దేవుని ఘనమైన నామంలో చాలామంది ప్రభువుని ఆరాధించే పద్ధతులని మానవేస్తూ ఉన్నారు. శ్రమ రాగానే, కష్టం రాగానే, శోధన రాగానే, పరిస్థితులు ప్రతికూలతలో పడిపోగానే దేవుణ్ణి ఆరాధించటం మానేసి భయాందోళనలోకి వెళ్ళిపోయి చీకటిలోకి వెళ్ళిపోవటానికి చాలామంది క్రైస్తవుల్ని సాతాను లాక్కొని పోతుంది. మరి యోబు భక్తుడు ఒక అద్భుతమైన మాటను మనతో మాట్లాడుతున్నాడు. ఏమిటి? యోబు గ్రంథం ఇరవై తొమ్మిదవ అధ్యాయము ఐదవ వచనంలో, సర్వశక్తిమంతుడు ఇంకనూ నాకు తోడై ఉన్నాడు అని. ఎప్పుడు మాట్లాడుతున్న మాట ఈ మాట? ఆస్తి పోయి, పిల్లలు పోయి, ఆరోగ్యం కోల్పోయి, భార్య కూడా విడిచిపెట్టిపోయి, స్నేహితుల చేత దూషించబడుతూ అవమానపరచబడుతున్నప్పుడు మాట్లాడుతున్న మాట. విశ్వాసం అనేది ఎలాగ మనకి క్రియారూపంలో కనబడుద్ది అంటే, ఇదిగో దిగజారిపోయినప్పుడు, ఇదిగో పరిస్థితులు మొత్తం చేయి దాటిపోతున్నప్పుడు, మనలో మనని ఆరంభించిన దేవుని సామర్థ్యం వైపు మనం నమ్మకం పెట్టే ఒక ప్రక్రియ ఎప్పుడు బయటపడుతుంది అంటే, సర్వం కోల్పోయినప్పుడు మాట్లాడగలుగుతున్న మాట అది. విశ్వాసము అనేది యోబు అంటున్నాడు, సర్వశక్తిమంతుడు ఇంకా నాకు తోడయ్యే ఉన్నాడు. అరే, ఆస్తి పోయిందే, పశువులు పోయినాయే, పిల్లలు పోయారే, భార్య పోయిందే, ఎటువంటప్పుడు ఈ మాట ఎలా మాట్లాడుతున్నాడు? ఆయనకు తెలుసు ఆయన ఆరాధించే దేవుడు ఎవరో, ఆయనకు తెలుసు ఆయన వెంబడిస్తున్న దేవుని యొక్క సామర్థ్యత ఏమిటో. నువ్వు ఆరాధించే దేవుని సామర్థ్యం, నువ్వు వెంబడించే దేవుని సామర్థ్యం నీకు తెలిసి ఉంటేనే ఆయనలో ఉన్న సమృద్ధిని, ఆయనలో ఉన్న ప్రవాహాన్ని, ఆయనలో ఉన్న ప్రసన్నతని పొందగలుగుతావు. ఆయన అంటున్న మాట ప్రపంచానికి ఆశ్చర్యం కలిగించే మాట, ఒక సవాల్కరమైన మాట, ఒక సమృద్ధిని పుట్టించగలిగిన మాట. అన్ని పోగొట్టుకొని మాట్లాడుతున్నాడు, సర్వశక్తిమంతుడు ఇంకా నాకు తోడై ఉన్నాడు, నా పిల్లలు నా చుట్టూ ఉన్నారు, నేను అడుగు పెట్టిన నా అడుగు పెట్టిన స్థలం వల్ల నేతిలో పడిపోతుంది, బండ నుంచి నా నిమిత్తం నూనె ప్రవహిస్తుందని చెప్పగలుగుతున్నాడు. ఎలా సాధ్యం ఇది? దేవుడే స్టేట్మెంట్ ఇచ్చాడు, నా సేవకుడు యథార్థమంతుడు, నా యందు భయభక్తులు గలవాడు, చెడుతనాన్ని విసర్జించిన వాడు అని చెప్పి, నీతిమంతుడు అని చెప్పి దేవుడే సాక్ష్యం ఇచ్చాడు. అందుకనే నేను ఏమంటానంటే, అన్నీ ఉన్నప్పుడు, ఆస్తులు ఉన్నప్పుడు, డబ్బులు ఉన్నప్పుడు, బిల్డింగ్ ఉన్నప్పుడు ఆరాధించే ఆరాధన కదా దేవుడికి కావాల్సింది.
అన్నీ కోల్పోయినా దేవుడు సర్వశక్తి మంతుడని చెప్పగలగాలి. ఈరోజు క్రైస్తవ సమాజం ఎలా అయిపోయిందంటే, అనారోగ్యం వస్తే, తొందర చనిపోతే, పరిస్థితులు మొత్తం చేయి దాటిపోతే, నేనేమంటానంటే విశ్వాసము కానిదేందో అదే పాపం. ఆరోగ్యం కాపాడుకోవాలి, హాస్పిటల్లోకి వెళ్ళి టెంట్లు వేయించుకోవాలి, పరిస్థితులు మొత్తం చేయి దాటిపోయి ఏం చేస్తావు బతుకు భూమి మీద? నువ్వు నువ్వు చావా? ప్రార్థనలో కూర్చో, దేవుని సన్నిధిలో నిలబడు, దేవునికి ఒక ప్రతినిధిగా మారు. ఏది విశ్వాసం కాదు అది పాపమంట. అందుకనే యేసు క్రీస్తు దేవుని గురించి మాట్లాడుతున్నాడు, సర్వశక్తిమంతుడు ఇంకా నాకు తోడయ్యే ఉన్నాడు అంటున్నాడు ఆయన. ఎందుకు ఈ మాట మీతో మాట్లాడుతున్నంటే, చాలా మంది రోగానికి భయపడుతున్నారు, చాలా మంది మరణానికి భయపడుతున్నారు. ఏందో నీ అంతకు నువ్వే చచ్చిపోయినట్టు ఫీల్ అయిపోతావు కొన్నిసార్లు. నువ్వేం చనిపోవు. ఆ దేవుడు మన పితరులతో మాట్లాడాడు, దావీదుతో చెప్పాడు, నువ్వు రేపు చనిపోయి మీ పితరుల యొద్దకు చేర్చబడతావని. అబ్రహాంతో చెప్పాడు, మీ పితరుల యొద్దకు చేర్చబడతావని. ఇస్సాకుతో చెప్పాడు, మీ పితరుల యొద్దకు చేర్చబడతావని. యోసేపుతో చెప్పాడు, మీ పితరుల యొద్దకు చేర్చబడతావని. ఎందుకు ఈ మాట ఏంటంటే, విశ్వాసము కానిదేదో అదే పాపం. విశ్వాసించిన దాన్ని దేవుడు ఎలాంటి కార్యం చేశాడో యోబులో, యోబు గ్రంథం మీరు నలభై రెండో అధ్యాయము పన్నెండో వచనం చదివితే, దేవుడు తరలా తిరిగి double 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 blessing ప్రారంభించాడు. ఈరోజు క్రైస్తవ సమాజం మరణభయం. ఈరోజు క్రైస్తవ సమాజానికి అనారోగ్య సమస్యలు, వేదనలో సరిపోదునేమో, గుండెకి బెజ్జాలు పడిపోయినాయి, ఊపిరాట్ల కొవ్వు పెరిగింది, కండ పెరిగింది. ఉపవాసం ఉండు దేవుని సన్నిధిలో. విశ్వాసము కానిదేదో అదే పాపం. నువ్వు విశ్వసించట్లా దేవుని మహిమను. నువ్వు ఎంతకాలం బతకాలో అంతకాలం బతుకుతాడు ఆయన. నువ్వు ఒక్క రోజు కాదు, ఒక్క క్షణం కూడా ఆయన పెట్టుకున్న సమయంలో నువ్వు ముందు పోవు, లేదా వెనక పోవు. ఎందుకంటే కాలాలు సమయాలు తండ్రి ఆధీనంలో ఉన్నాయని అపోస్తల కార్యగ్రంథంలో మాట్లాడాడు. మనకెందుకు దాని గురించి? అయినా పరిశుద్ధాత్మ నీ మీదకి వచ్చి నువ్వు శక్తి పొందుకుంటావని చెప్పాడుగా. నువ్వు యూదయ సమరయ భూదిగంతంలో సాక్షిగా ఉంటావని చెప్పాడు కదా. నీకెందుకు భయం? నీకెందుకు అవిశ్వాసం? నీకెందుకు దేవుని మీద నమ్మకం లేదు? అన్ని కోల్పోయి యోబు మాట్లాడుతున్నాడు, సర్వశక్తి కలిగిన దేవుడు నాకు తోడై ఉన్నాడు అని. నీవు కూడా చెప్పగలగాలి నీ దేవుని గురించి. పోతే పోయిని తిరిగిస్తాడని, పోతే పోయిని మరలా నా దేవుడు నాకు అనుగ్రహిస్తాడని. యోబు గ్రంథం నలభై రెండు ఐదులో ఉంటుంది ఒక మాట.
నేను నీ గురించి వినికిడి శక్తితో నేను విన్నాను, ఇప్పుడు నేను కనులారా చూస్తున్నాను అంటున్నాడు ఆ భక్తుడు. హల్లెలూయా. నేను కనులారా చూస్తున్నాను. ఏది విన్నాడు? దేవుడు మరలా పిల్లల్ని ఇస్తాడని. ఏది చూశాడు? దేవుడు మరలా ఆయన మహిమలో నింపుతాడని. ఏది చూశాడు? పోగొట్టుకుందని తిరిగి మళ్ళీ నాకు ఇస్తాడని చెప్పి ఫెయిత్ని యోబు కలిగి ఉన్నాడు. యోబుని దేవుడు ఒక అద్భుతమైన మహిమ కలిగిన జీవము కలిగిన వాడిగా ప్రపంచానికి ప్రభావితుడిగా మార్చేశాడు ఆ మాటలో ఉన్న విశ్వాసాన్ని బట్టి. విశ్వాసం అంటే ఆదివారం ప్రార్థన రావడం కాదు. విశ్వాసం అంటే బైబిల్ తిరిగేసి బోధించడం కాదు. మరణమైన తిరిగి లేపుతాడని నమ్మాలి. జీవము లేని దానికి ఊపిరి పోయగలడని నమ్మాలి. మట్టికి మహిమనిచ్చిన దేవుడే, మట్టిలోకి ఊపిరి నుదిన దేవుడే చనిపోయిన నిన్ను తిరిగి ఎఫెసీ పత్రిక రెండో అధ్యాయం ప్రకారంగా నువ్వు అపరాధంలో పాపంలో చనిపోతే ఆయన నీ కొరకు మరణించి లేపాడు. ఆ విశ్వాసాన్ని క్రియ రూపంలో వ్యక్తపరచగలగాలి, బోధల్లో కాదా. దేవుడు చేస్తాడు, దేవుడు సర్వశక్తి కలిగిన దేవుడు అని ఏ నోటితో నువ్వు చెబుతున్నావో ఆ విషయంలో దేవుడు నీ కార్యం జరిగించడా? యోబు అంటున్నాడు, సర్వశక్తిమంతుడు ఇంకా నాకు తోడై ఉన్నాడు, నా పిల్లలు నా చుట్టూ ఉన్నారు. ఎవడు విశ్వాసం కలవాడంటే ఏనా విశ్వాసం కలవాడు. ఫెయిత్ని ప్రపంచానికి పరిచయం చేస్తున్నాడు యోబు. పోగొట్టుకున్న నీటిలో నేను కూడా చెప్తాను ఈ మాట మీకు, దేవుని కుటుంబ సభ్యులారా, ఒకసారి నువ్వు ఆలోచించు, నీ దేవుడు ఎవరో నీకు అర్థం కావాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. నీ దేవునిలో ఉన్న జీవమేందో నీకు అర్థం కావాలి. నీ దేవునిలో ఉన్న సామర్థ్యం ఏందో నీకు అర్థం కావాలి. నీ దేవునిలో ఉన్న సార్వభౌమత్వం ఏందో నీకు అర్థం కావాలి. నీకు తెలియకుండా నువ్వు దేవుని వెంబడిస్తే ఎక్కడైనా నువ్వు ఆగిపోతావు. అరణ్యంలో వారు ఆహార నిమిత్తం దేవుని శోధించారంట, నీవు కూడా అలాగే శోధిస్తావు. దేవుని సామర్థ్యాన్ని తెలుసుకొని వెంబడించు. నిన్ను బట్టి దేవుడు హ్యాపీనెస్గా ఉండాలి. ఏమీ కాదు, సత్య పరలోకమే పోతామని నమ్మకంతో ఉండు. ఏందో ఊరేగదాం, ఒట్టు కట్టుకో ముందుకు పోదాం అనుకుంటే ఏమి నువ్వు ఏం చేయలేవు ఇక్కడ భూలోకంలో. నా తండ్రి చిత్తం లేకుండా తలలో ఒక ఇంటర్కి తెలుపు కానీ నలుపు కానీ కాదు అని చెప్పిన దేవుడు, ఒక ఇంటికి కూడా భూమి మీద రాలేదని చెప్పిన దేవుడే నీ గురించి, నీ జీవితం గురించి, నీ ప్రాణం, నీ పని, నీ యొక్క ఆరోగ్యం గురించి నువ్వు ఎందుకు నీకు భయం? ఎందుకు నీ పిల్లల గురించి భయం? ఎందుకు నీ కుటుంబం గురించి భయం? ఎందుకు నీ అనా నీ ఆస్తి మీద భయం? దేవుడు చేయలేడా? దేవుడు ఇవ్వలేడా? దేవుడు కలగంచలేడా? మట్టికి ఊపిరి నుదినట్టే నీలో మళ్ళీ తిరిగి రివా రివైవల్ పుట్టించగలడు, మంట పుట్టించగలడు. నువ్వు బిలీవ్ చేయాలి దేవుణ్ణి. దేవుణ్ణి బిలీవ్ చేయకపోతే నువ్వు ఓడిపోతావు. విశ్వాసం అంటే మాటల్లో చెప్పేది కాదు, క్రియ రూపంలో చూపించాలి. విశ్వాసం అని బట్టి అబ్రహాం తన కుమారుని బలిపీఠం మీద పెట్టి కత్తెత్తాడు. నా దేవుడు గొర్రె పిల్లను సిద్ధపరచాడు. అది బిలీవ్. విశ్వాసమును బట్టి రాజాగ్ని భయపడగా ఫరో కుమార్తె కుమారుడు అనిపించుకోగా పిల్లోడిని పెంచి ధనాన్ని అసహించుకోవడానికి మోసే కృప దేవుడు వాడుకున్నాడు. ఈరోజు నీవు కూడా సర్వశక్తిమంతుడు నా తోడై నమ్ము. నమ్ముతున్నవారా? దేవునికి స్తోత్రం చెప్పి గట్టిగా. సర్వశక్తిమంతుడు నా తోడై ఉన్నాడు, నా పిల్లలు నా చుట్టూ ఉన్నారు. ఏది పోగొట్టుకున్నావో, ఏది దేవుడు తొలగించాడో, ఏది పరీక్షలో నువ్వు బలహీనపరిచాడో తిరిగి డబ్బులిస్తాడు నా దేవుడు. గొడ్డ చాపట్లు గట్టిగా. ఆయన సన్నిధిని గొప్పది. ఆయన ఆకాశ మహాకాశాలు పట్టజాలని దేవుడు. ఆయన సర్వశక్తి కలిగిన దేవుడు. ఆయన ఎల్ షద్దాయ్, ఎల్ రోహి, ఎలోహీం. ఆయన ఏదైనా చేయడానికి సరి సరిపోయిన వాడు కదా. అది కదా నువ్వు నమ్మాల్సింది. ఆ మాటల్లో కదా నువ్వు నిలబడాల్సింది. ఆ వాక్యపు శక్తి వైపు కదా నువ్వు చూడాల్సింది. ఆ జీవాధిపతి అయిన దేవుని వైపు కదా నువ్వు చూడాల్సింది. ఎందుకు పిల్లల వైపు చూస్తున్నావు? ఎందుకు పరిస్థితుల వైపు చూస్తున్నావు? ఎందుకు అనారోగ్యం వైపు చూస్తున్నావు? ఎందుకు ఆర్థిక పరిస్థితుల వైపు చూస్తున్నావు? ఎందుకు నిరుద్యోగ పరిస్థితుల వైపు చూస్తున్నావు? ఎందుకు కుటుంబంలో ఉన్న నలిగిపోయిందని చూస్తున్నావు? నీ దేవుడు సర్వశక్తిమంతుడు చెప్పి ప్రకృతితో మాట్లాడు, సమస్యతో మాట్లాడు, బలహీనతో మాట్లాడు, అనారోగ్యంతో మాట్లాడు, ఆస్తితో మాట్లాడు, పిల్లలతో మాట్లాడు. తిరిగి దేవుడు మరలా పునరావాసం చేయబోతున్నాడు నీ కొరకు. ఆయన గుర్రదల హల్బదన శందన రథబర సఖ కరాయదల మనసుకు దేవునిలో ఉన్న జీవాన్ని నువ్వు నమ్మనంతగాలో ఆ మహిమను నువ్వు చూడలేవు. యోబు అన్నాడు, అన్నీ పోగొట్టుకొని ఆరాధన యేసుకే, అంతా నా మంచికే, తన చిత్తమును జరిగించుటకే అని పాడుతున్నాడు. దేవుని కుటుంబ సభ్యులారా, దైవజనులారా, దేవుని సంఘస్థులారా, అన్నీ పోయినాయి అని బాధపడద్దా. సర్వశక్తిమంతుడు నువ్వు ఆయన నమ్మితే తిరిగిస్తాడు. సర్వశక్తిమంతుడు అంటే ఏదైనా చేయగలడు, మళ్ళా రిపీట్ చేయగలడు, మళ్ళీ పుట్టించగలడు, మళ్ళీ పోగొట్టగలడు, మళ్ళీ పుట్టించగలడు. వంద ఆకాశాలని, వంద భూమిల్ని, వంద సముద్రాలను ఒకేసారి పుట్టించి మళ్ళీ ఆరు పోగొట్టి ఆరు నెలలుగా చేయగలిగిన దేవుడు మనం ఆరాధించే దేవుడు. ఆ దేవుడు నువ్వు నమ్మావు. ఆ దేవుని వైపు నువ్వు చూడు, ఆ దేవునిలో ఉన్న శక్తి వైపు చూడు, ఆ దేవునిలో ఉన్న జీవం వైపు నువ్వు చూడు. యోబు చూస్తున్నాడు, నా దేవుడు సర్వశక్తిమంతుడు, నా పిల్లలు నా చుట్టూ ఉన్నారు. నీవు కూడా చూడ, ఎప్పుడు చూడగలుగుతావు? ఆయనతో. ఒక పక్క శిలపెంకతో గీకుంటున్నాడు, స్నేహితులు ఎవరని చేస్తున్నారు, భార్య ఏమో దేవుని చూసి సావమంటుంది, ఊరు వాళ్ళు మాత్రం ఏమో వీడి పని అయిపోయింది అనుకుంటున్నారు. ఆయన మాత్రం నా దేవుడు సర్వశక్తిమంతుడు అంటున్నాడు. అది విశ్వాసం. కోటి దాపట్ల దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ రాత్రి ప్రభు నీతో మాట్లాడుతున్న గ్రహించు. ప్రభు నిన్ను మరి లే రేపుతున్నాను తెలుసుకో. ప్రభు నీలో జీవాన్ని నింపుతున్నాను తెలుసుకో. ప్రభువులో ఉన్న జీవాన్ని నువ్వు చూడగలిగితే ఆయన నీకు తిరిగిస్తాడు. దేవునికి మహిమ, ఘనత, ప్రభావాలు కలుగునుగాక. ఆమేన్.